అందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. సో ప్రధానంగా ఈ యొక్క వీడియోలో ఆ, తోటల పరిస్థితులు ఏ విధంగా మూడు రాష్ట్రాలు, అలాగే ఆ, మిరప నిల్వలు ఏ విధంగా ఉన్నాయి, ఆర్డర్ల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, సో మార్కెట్ గురించి ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ప్రధానంగా బ్యాడిగి రకాలు, నెంబర్ రకాలు, మార్కెట్ సీడ్ రకాలకి కొంచెం గిరాకీగా ఆ, నడవడం జరుగుతుంది. టూ జీరో ఫోర్ వచ్చేసి ఇరవై వేలు, అలాగే డబ్బీ కడ్డీ బ్యాడిగిలు ఇరవై వేలు నుంచి ముప్పై వేలు, ముప్పై రెండు మూడు సేల్ అవడం జరుగుతుంది. ఆ, అలాగే ఆరుమూరు రకాలు కూడా పన్నెండు వేలు సా- సేల్ అయినా ఇప్పుడు పదమూడు వేల ఐదు వందల వరకు అయితే రావడం జరిగింది. సో తేజ రకాలు కూడా నూట నలభై ఎనిమిది వేసి అయితే నూట యాభై ఐదు. సో ఈ విధంగా పెరుగుకుంటూ అయితే రావడం జరుగుతుంది. సో ఫర్దర్గా ఏ విధంగా ఉంటుంది, అలాగే ఆ, సో మార్కెట్ డెఫినెట్లీ ఏదైతే మనం సెప్టెంబర్ నుంచి మనం ఏదైతే అక్టోబర్ చెప్పడం జరిగిందో డెఫినెట్లీ మార్కెట్ మళ్ళీ ఒక ఊపు వచ్చి మొన్న రావడం, మళ్ళీ తగ్గిపోవడం, మళ్ళీ ఆ, చెప్పడం జరిగింది. మార్కెట్ డెఫినెట్లీ వచ్చి మంచి ఊపు వచ్చే అవకాశం ఉందండి. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఏదైతే బ్యాడీ రకాలు ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేల నుంచి ప పదిహేను వేలకి ఇట్లా పడిపోయాయో మళ్ళీ ఇరవై రెండు వేల ఇరవై ఐదు మళ్ళీ నవంబర్లోనే సో ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుంది. అయితే సో ఇ- ఇది ఫర్దర్గా రేట్ ఇంక్రీజింగ్ ఫ్యాక్టర్. అయితే ప్రధానంగా పంటల పరిస్థితి చూసుకున్నాం. సో కర్ణాటక వ్యాప్తంగా వర్షాలు బాగా పడడం చూసుకుంటే కర్ణాటక బళ్ళారి ఏరియాలో దాదాపుగా అరవై రోజుల నుంచి రెండు నెలల నుంచి ఒకటే వానలు పడడం జరుగుతుంది. రెండు రోజులు గ్యాప్ ఇచ్చిన, ఒక రోజు గ్యాప్ ఇచ్చిన వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి. ఇటు వచ్చేసి కర్నూలు ఏరియాలో కూడా ప్రధానంగా ఇప్పుడు అసలు కర్నూలు నుంచి మన గుంటూరు మార్కెట్కి అరైవల్స్ రావాలి, ఇప్పటి వరకు కూడా రాని పరిస్థితి. ఆ, చాలా వరకు అయితే పంట డిలే అవ్వడం జరిగింది. సో ఎక్స్పెక్టెడ్ జనవరి అలాగే ఫిబ్రవరి నుంచి అయితే మంచిగా అరైవల్స్ మంచి పండితే ఆ కాలం అనుకూలిస్తే కొంచెం తోటలు కాస్తే మాత్రం వచ్చే అవకాశం అయితే ఉంది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక వ్యాప్తంగా దాదాపుగా నలభై ఐదు శాతం విస్తీర్ణం తగ్గడం జరిగింది. గత సంవత్సరం వేసినటువంటి విస్తీర్ణంకి నలభై ఐదు శాతం సగానికి సగం అయితే తగ్గడం జరిగింది. దీనితో పాటుగా ఈ యొక్క గద్వాల్ ఏరియా కానీ, కర్నూలు ఏరియా, అలాగే బళ్ళారి ఏరియా ప్రధానంగా ముందే వేస్తారు. ఆ వేసినటువంటి బొబ్బలు రావటం, తోటల్లో వర్షాలు ఎక్కువ కావటం, మొక్కలు చచ్చిపోవడం, ఈ విధంగా రైతులు వేసే దూరం లేకుండా ఇతర పంటలు మొక్కజొన్న కానీ ఏదైనా పంటలు వేసుకోవడానికి అయితే ఫర్దర్గా ముందు చూపారు. ఇక ఖమ్మం ఇటు చూసుకున్నట్టయితే మొన్న మందా తుఫాను కావచ్చు, అంతకుముందు వర్షాలు బాగానే పడతాయండి. ఆ పడ్డప్పుడు ఈ యొక్క నత్తల అటాక్ ఎక్కువగా రావడం, అలాగే వేరుకురుడు సమస్యలు ఎక్కువగా రావడం వల్ల పీకటం వేయటం చాలా వరకు అయితే డిలే అయింది. ఇక గుంటూరు వెళ్దాం. గుంటూరు పరిస్థితికి సేమ్ ఇదే. వినుకొండ ఏరియా కానీ, పల్నాడు ఏరియా, సత్తెనపల్లి, పిడుగురాళ్ళ, అలాగే చిలకలూరుపేట ఈ యొక్క ప్రాంతాలలో ఉన్నటువంటి మిరప తోటలు కూడా వేయడం మళ్ళీ ఈ విధంగా వర్షాలు ఎక్కువ కావడం వల్ల ఇప్పటి వరకు కూడా ఏ రైతు కూడా మిరపకి నీళ్లు పెట్టలేదండి. అది అతిశయోక్తి కాదు. ఎందుకంటే మైబాద్, వరంగల్, ఖమ్మం ఇటు ప్రాంతాలలో వరంగల్ నేను మార్కెట్లో మీరు బస్తాలు వర్షాలు పత్తి బస్తా తరడం చూశారు. ఎక్కువ మొత్తంలో డ్యామేజ్లు ఎక్కువగా ఉన్నాయి. వేసినటువంటి మిరప రెండు రోజులు ఒక రోజుకి చూస్తే ఆ విధంగా. సో మొన్న డోర్నకల్లో కూడా గోల్కొండ ఆగిపోయిన పరిస్థితి. ఆ విధంగా రే స్టేషన్లో కానీ ఏదైనా వర్షాలు విపరీతంగా పడుతున్నాయి, వేర్లు కదిలిపోవడం, వేసినటువంటి వేర్లు మొక్క మొత్తం కూడా వేసిపోవడం జరుగుతుంది. సో నల్లగొండ కానీ సూర్యాపేట కానీ రాత్రి కూడా గట్టిగా వర్షం పడ్డది, అటు కూడా పరిస్థితి చాలా వరకు డ్యామేజ్ ఉంది. ఆ ప్రధానంగా అయితే పంటల పరిస్థితులు అయితే ఈ అసలు ఆశించినటువంటి ధోరణిలో అయితే మంచిగా అయితే లేవు.
సో ఫర్దర్గా ఈ యొక్క చలి మళ్ళింది కాబట్టి కొంచెం ఒక పది పదిహేను రోజుల తర్వాత తోటల పరిస్థితి చెప్పే అవకాశం ఉంది. పండాకు తెగులు కావచ్చు, బొబ్బరి తెగులు కావచ్చు, వేరుకులుడు కావచ్చు. ఇక గద్వాలు, కర్నూలు ఏరియాలో అయితే ఇంకా నల్లి తగులుతుంది ఇప్పుడే. ఆ నల్లి కూడా అక్కడక్కడ అటాక్ అవ్వడం జరిగింది. సో ఈ సంవత్సరం వచ్చేసి మనం ముందు నుంచి చెప్తున్న బ్యాడిగి రకాలు, సీడ్ రకాలు, నాటు రకాలకి మంచి గిరాకీ వచ్చే అవకాశం ఉందని కూడా మనం తెలియజేయడం జరుగుతుంది. అలాగే <coughs> తేజ రకాలు ఎక్కువ మొత్తంలో ఆయిల్ కంపెనీలు చైనా ఎక్స్పోర్ట్కి అయితే మన యొక్క తేజ రకాలు వెళ్ళడం జరుగుతుంది అరబ్ కంట్రీస్కి. అలాగే మనకి ఇథియోపియా, శ్రీలంక వచ్చి super ten variety number five. అలాగే సో టోటల్గా చూసుకుంటే పంటల పరిస్థితి బాగలేదు, వేయడమే అసలు తక్కువ వేశారు, విస్తీర్ణమే తక్కువ వేశారు. దీంతో పాటు పంటల పరిస్థితి బాగలేదు కాబట్టి మార్కెట్లోకి అంటే రే ఈ రేట్లు కొంచెం మార్కెట్ ఊపితేనే రైతులు ఫర్దర్గా మందులు కొట్టాలన్నా ఇవి చేయాలన్నా కానీ ఆశించే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. అలాగే ఉన్నటువంటి ఏసీలు వాటికి కూడా కొత్త పంట రా వచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఏసీలో ఉన్నటువంటి మిర్చి గిరాకీగా కొనసాగే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. సో బరాబర్ అండి, ఈ సంవత్సరం మిర్చి వేసినటువంటి రైతులందరూ కూడా కొంచెం తినే అవకాశం అయితే ఉంది. మంచిగా పండితే కాలం అనుకూలించి ఇప్పటి నుంచి కొంచెం వర్షాలు ఇంకొకటి రెండు ఉన్నాయి అంటున్నారు. తగ్గితే మాత్రం కొంచెం ఫర్దర్గా డిసెంబరు నవంబరు ఎండింగ్కి కొంచెం తోటలో లేచి వచ్చే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. సో మార్కెట్లు కూడా మంచిగా ఉండే అవకాశం అయితే ఉంది, రేట్లు కూడా అనుకూలించే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. పెరిగిన ఖర్చులు పెరిగిన మందులు, మందు కట్టల రేట్లు పెరగడం, ఈ విధంగా చాలా వ్యయం ఒకటో లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు అయితే ఎకరానికి పెట్టుబడులు వస్తున్నాయి. ఈ చాలా వరకు అయితే రైతులు చాలా కష్టపడి పండించడం జరుగుతుంది. పండించినటువంటి పంట పత్తికి కూడా ఆ విధంగానే పోవడం, వర్షాలకి సీసీఐ రాకపోవడం, అమ్ముకోలేక ఐదు వేలు నాలుగు వేలకి రైతుల పరిస్థితి ఘోరంగా ఉంది. మొక్కజొన్న పరిస్థితి అదే పంతొమ్మిది వందలు పద్దెనిమిది వందలకి అమ్ముతున్నారు. ఎంఎస్పీ రేటు కూడా దొరికిన దక్కని పరిస్థితి అయితే కనబడడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు స్టాకులు చూసుకున్నాం, గుంటూరు వ్యాప్తంగా ముప్పై మూడు లక్షలు, అలాగే పల్నాడు, నడిపూడి, చిలకలూరుపేట, సత్తెనపల్లి ప్రాంతాల్లో చూసుకున్నట్టయితే పన్నెండు లక్షల వరకు అయితే ఏసీలో మిర్చి నిల్వలు ఉన్నాయి. అలాగే ఖమ్మం చూసుకున్నట్లయితే పన్నెండు నుంచి పద్నాలుగు లక్షల మధ్యలో ఏసీలో నిల్వలు ఉన్నాయి. అలాగే మనకు వచ్చేసి మధిరలో నాలుగు లక్షల యాభై వేలు, అలాగే మైబాదు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మూడు లక్షలు, అలాగే తల్లాడ, నారుగూడెం ఈ యొక్క ఏనుకూరు ప్రాంతాల నుంచి మూడు లక్షల టిక్కీలు, అలాగే వత్సవాయి, అలాగే నందిగాం చూసుకుంటే ఒక నాలుగు లక్షల టిక్కీలు, అలాగే రాయలసీమ, అలాగే హైదరాబాద్, గద్వాల యొక్క ప్రాంతాల నుంచి పది పది నుంచి పన్నెండు లక్షలు, అలాగే మనకి రా మనకి రాయచూరు, అలాగే ఈ యొక్క బళ్ళారి ఏరియా, ఈ హుబ్లీ మార్కెట్ ప్రధానంగా చూసుకున్నట్లయితే ఓ పదిహేను లక్షల వరకు అయితే ఉన్నాయి. సో తేజాలు పదిహేను వేల ఐదు వందలు, ఆరు మూడు పదమూడు వేల ఐదు వందల వరకు సేల్ అవుతుంది. అలాగే సూపర్ నెల్లు పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలు, త్రీ ఫోర్ వన్ కూడా పదిహేడు వేల ఐదు వందల వరకు అయితే సేల్ అవ్వడం జరుగుతుంది. అలాగే కర్నూలు డీడీ కూడా పదహారు వేల ఐదు వందల వరకు సేల్ అవ్వడం జరుగుతుంది. డబల్ ఫైవ్ త్రీ వన్ వచ్చేసి పదహారు వేల నుంచి పదహారు వేల రెండు వందలు మూడు వందలు, అలాగే టూ జీరో ఫోర్ ఇరవై వేలు, అలాగే ఈ యొక్క బ్యాడ్గి మార్కెట్లో ఇరవై నాలుగు వేలకు అయితే two zero four three sale అవడం జరుగుతుంది. తేజ తాలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు, సీడ్ తాలు నాలుగు వేల నుంచి ఎనిమిది వేల మధ్యలో సేల్ అవడం జరుగుతుంది. కలగలుపులు లాల్ కట్లు ఉన్నట్లయితే కొంచెం రేట్ పెంచి వేసే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా రేట్లు, సేల్స్ విభాగం ప్రతి ఒక్కరు కూడా మార్కెట్లో ఉన్నటువంటి సమాచారం నేను ప్రతి ఒక్కరు కూడా పంటల పరిస్థితులు, అలాగే మార్కెట్లు, స్టాకులు, ఏసీలు, మనకి చైనా ఎక్స్పోర్ట్లు కానీ బంగ్లాదేశ్ ప్రతి ప్రధానంగా ఎక్స్పోర్ట్లు మొత్తం కూడా రావడం జరిగింది. వ్యాపారస్తులందరూ కూడా ఆన్లోనే అయితే ఉండడం జరిగింది.
ఆ, మనకి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ కూడా పరిస్థితి బాగలేదు. రాజస్థాన్, మనకు వచ్చేసి గుజరాత్ ఎరైవల్స్ కూడా అంతగా ఎఫెక్ట్ చూపే అవకాశం లేదు. మనకు ఉన్నటువంటి మిర్చికి, ఆంధ్ర, తెలంగాణ ఉన్న మిర్చికి మంచి గిరాకీగా కొనసాగే అవకాశం అయితే ఉంది. సో ఏమైనా డౌట్లు, సందేహాలు, సూచనలు ఉంటే కొంచెం కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి రిప్లై ఇచ్చే అవకాశం అయితే ఉంటానండి. బాయ్.